హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వాతి. ఈరోజు మన ఛానల్లో పుట్నాల ముద్దలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మనం పుట్నాలు ఒక హాఫ్ కేజీ వరకు తీసుకోవాలి. అండ్ అలాగే బెల్లం ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువ తీసుకొని ఇలా పాకం పట్టుకోవాలి. అందులో ఒక త్రీ ఫోర్ ఇలాచి పొడి తీసుకొని వేసి మరగనివ్వాలి. మరిగేటప్పుడు అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయాలి. నెయ్యి వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ పాకం వచ్చిందా లేదా అని చెప్పేసి ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఏదైతే అది పాకం ఉందో అందులో వేసి టెస్ట్ చేయాలి. చూడండి, పాకం వచ్చేసింది. అండ్ నెక్స్ట్ పుట్నాలు తీసుకొని అందులో వేసి మెల్లమెల్లగా మిక్స్ చేస్తూ ఉండాలి. అన్నీ ఒకసారి వేస్తే మనకి సెట్ కాదన్నమాట. చూడండి, ఏ విధంగా అయితే నేను వీడియోలో చూపిస్తున్నానో అలా కొంచెం కొంచెం పుట్నాలను తీసుకొని ఇలా మనం రౌండ్గా బాల్స్ చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్కి మనం నెయ్యి అప్లై చేసుకొని ఇలా రౌండ్గా బాల్స్ చేసుకోవచ్చు ఈజీగా. Thank you for watching.